Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, మంగళగిరి వచ్చేసామండి. మంగళగిరిలో ఉన్న సఖీకి అయితే వచ్చేసాము. ఇంతకు ముందు కూడా మనం ఇక్కడ నుంచి వీడియో చేసాం, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ ఏముందో చూద్దాము. అడ్రస్ కూడా చెప్తాను. మంగళగిరిలో పానకాల స్వామి టెంపుల్ అంటారు కదా, సో అది గాలిగోపురం అనమాట. ఆ రోడ్ లోనే చక్కగా ఇది మంగళగిరి మెయిన్ రోడ్ అంటారు. ఆ పానకాల స్వామి టెంపుల్ మెయిన్ రోడ్ ఎదురుగా అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒక 10th షాపే వస్తుంది, సఖీ షోరూమ్ అండి. విజయవాడలో కూడా సఖీ షోరూమ్ ఉంది. సో ఇలాగే మంగళగిరిలో కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉందో చూద్దాం రండి. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనము మంగళగిరి సఖీలో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి టోటల్ గా sarees ఉంటాయన్నమాట. sarees లో స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉన్నాయి, అలాగే ఎక్కడి వరకు sarees ఉన్నాయి, అంటే ఏ రేంజ్ వరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. sarees అయితే చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ప్రస్తుతం కిషోర్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎక్కడ నుంచి ఉన్నది, అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి అనేది అడిగి తెలుసుకుందాం. కిషోర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం చూపిస్తున్నారు ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్?
ఈ జార్జెట్స్ అనేవి స్టార్టింగ్ వస్తుంది మనకు వచ్చేసరికి 325 అలా వస్తుంది మేడం స్టార్టింగ్ రేంజ్ ఇవి.
జార్జెట్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ 325 నుంచి ఉన్నాయి.
325 అలా వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వస్తుంది, వచ్చే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
బుట్ట ప్లెయిన్ కాకుండా బుట్ట ఇస్తాడు.
బుటా వస్తుంది. ఇప్పుడు వీటిలో కలర్స్ మోడల్స్ వస్తాయి.
ఇవన్నీ ఇవన్నీ కలర్స్ మేడం అందులో జార్జెట్
ఓ, వీటిలో కలర్స్ ఇవన్నీ. ఓకే అండి, ఇది వచ్చేసి ఇంకా స్మూత్ గా ఉంది, ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది,
సాఫ్ట్ ఉంటుంది. ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఇవి. ఈ 500 అలా పడుతుంది.
500 పడుతుంది. ఓకే, ఇది కూడా బాగుందండి, యాష్ కలర్.
యాష్ కలర్ వస్తుంది.
ఓకే, సో వీటిలో కూడా మనకి కలర్స్ మోడల్స్ ఉంటాయి.
కలర్స్ వస్తాయి మేము ఒకటి శాంపిల్గా ఐడియా కోసం చూపిస్తున్నాము.
ప్రతి దానిలో ఒక ట్రెండ్ చూపిస్తున్నాం మనం.
ఇందులో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మనకి. అది ఎన్ని కలర్స్ ఉంటాయి మనకి ఇందులో.
ఓకే, ఇది క్రేప్ అండి.
అది క్రేప్ వస్తుంది మేడం. ఇది
ఓకే, ఇది క్రేప్ అండి, క్రేప్ saree అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు అండి, మనకి ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి బుట్టా ఇస్తాం మేడం. ఇది ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ కావాలన్నా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి ఇందులో.
ఇలా. ఓకే, ఇందులో డిజైన్స్ కూడా వస్తాయా?
వెరైటీస్ శాంపిల్గా చూపిస్తున్నాం మనకి ఇందులో క్రేప్ లో.
ఓకే, ఇది ఇంకొక డిజైన్, ఇది ఒక డిజైన్ క్రేప్ లో.
ఇది వచ్చి ఇలా వస్తుంది బుట్ట. ఇదిగోండి క్రేప్ లో వస్తుంది.
సో మనం ఈ వీడియోలో ఏంటంటే ఒకటి రెండు sarees మాత్రమే చూపిస్తున్నామండి. ఏంటంటే ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే కనుక మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చూడొచ్చు. సో వీటిలో ఏంటంటే అన్ని ఒకే దానిలో మనం చూపించలేం కాబట్టి ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది కదండి,
డిజిటల్ ప్రింట్ వస్తుంది ఫ్లవర్స్ అలా.
జార్జెట్ ఇది
జార్జెట్ లో డిజిటల్ ప్రింట్స్ ప్యూర్ ఉంటుంది మేడం. ఇది
ప్యూర్ వస్తుంది. ఓకే, ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది సెల్ఫ్ డిజైన్, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉంది. ఈ saree కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది 795 వస్తుంది.
795. ఓకే, 795 రూపీస్ అండి ఓన్లీ. దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా వస్తున్నాయి కదా.
కలర్స్ వస్తాయి ఇందులో కలర్స్ ఏముంది.
ఓకే, ఇందులో కలర్స్ అండి, ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ప్రతిదీ బ్లౌజ్ మనకి పళ్ళు అయితే డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట. చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. ఇది
ఈ జార్జెట్ లో కొంచెం కాస్ట్ ప్రింటెడ్ వస్తుంది మనం.
ఇవి ఇంకొంచెం కాస్ట్లీ వస్తాయి జార్జెట్ లో. ఓకే, ప్యూర్ జార్జెట్.
ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది, అది నార్మల్, ఇది ప్యూర్ వస్తుంది. ఇది వచ్చి మన పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓ ఇదంతా saree లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇది saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది.
బాగుందండి, ఇది డిజైన్ బాగుంది.
ప్రింటెడ్స్
ఇప్పుడు వీటిలో కలర్స్ కూడా వస్తాయి కదా మనకి.
కలర్స్ వస్తాయి మేడం. ఇది
ఇది బాగుందండి. ఇంకా బ్లాక్
బ్లాక్ వైట్ వస్తుంది.
చాలా బాగుందండి ఇదైతే. Black and white colour combination, pure georgette అండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
అంటే మనకి జస్ట్ 2 కలర్స్ చూపించాము. మనకి దీనిలో కలర్ బేసిక్ చాలా ఉన్నాయి మేడం. ఇది 3000 అలా పడితే
ఓకే, 3000 పడుతుందా?
2995
2995. ఓకే, అవును, ఇది ప్యూర్ జార్జెట్ వస్తుందండి.
ప్యూర్ వస్తుందండి.
సో చాలా బాగుంది, ఒక్కసారి చూద్దాం.
ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది మేడం. ఇది బాగుంటుంది ప్యూర్.
నిజంగా చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఒకసారి చూస్తున్నారు కదా, నాకైతే బాగా నచ్చింది. అండ్ ప్యూర్ క్వాలిటీ అయితే ప్యూర్ వస్తుంది కాబట్టి కాస్ట్ కూడా అలానే ఉంటుంది. 2995 పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ saree. నెక్స్ట్ ఏం sarees అండి ఇది?
హెచ్ఆర్కి బాందీ ప్రింట్ వస్తుంది.
బాందిని ప్రింట్ వస్తుంది. ఓకే,
బాందీ sarees కంచి బోర్డ్స్ అలా వస్తుంది మేడం.
కంచి బోర్డరా? ఓకే, మనకి బిగ్ బోర్డర్ కింద సైడ్ వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది.
బిగ్ బోర్డ్స్ ఉంటే మనకి కావాలంటే షార్ట్ బోర్డ్స్,
ఆహా, ఓకే, స్మాల్ బోర్డర్స్ ఉంటాయి, బిగ్ బోర్డర్స్ కూడా ఉంటాయి ఏంటండి.
స్మాల్ బోర్డ్స్. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు బాగుంది. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మనకి డిజైన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బ్లౌజ్.
ఇంక ఇట్లా ఇస్తారు, ప్లెయిన్ ఇస్తారండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది. కలర్స్ ఉంటాయి కదా ఇందులో?
కలర్స్ వస్తాయి మనకి.
కలర్స్ వస్తాయి. ఓకే, ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి 1795 పడుతుంది మేడం.
ఓకే, 1795 అండి, 1795 రూపాయలు పడుతుంది. సో మీరు బయటతో ఒకసారి కాస్ట్ కంపేర్ చేసుకోండి, ఇవి మీకు తెలుస్తాయి ఎంత రీజనబుల్ గా ఉన్నాయి, బయట ఎంత ఉన్నాయి, ఆ క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. షాప్కి వచ్చి మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏం sarees అండి అది?
ఈ ప్రింటెడ్ వస్తుంది మేడం.
ప్రింటెడ్. ఓకే, బాగుంది. కాపర్ బోర్డర్ వస్తుంది.
ఇది కంచి బోర్డర్ వస్తుంది, కాపర్ బోర్డర్ వచ్చి ప్రింటెడ్ వస్తాయి ఇవి. ఈ పళ్ళు కూడా ఇట్లా వస్తుంది, కాపర్ వస్తుంది బార్డర్.
ఓకే, బాగుందండి. ఇవి ప్రింట్స్ ఏమంటారు?
ఎలిఫెంట్స్ అలా వచ్చి
డిజైన్ బాగుంది కదా, కలంకారీ ప్రింట్ అయినా?
కలంకారీ ప్రింట్స్ వస్తాయి మేడం.
ఓకే, సో కలంకారీ ప్రింట్ వస్తుందండి. saree కంచి బోర్డర్ తో వస్తుంది. నెక్స్ట్ పళ్ళులో కూడా మనకి జరీ వీవింగ్ వచ్చింది. ఇది కాపర్ బోర్డర్ వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి, కలర్స్ మోడల్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి మనకి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
పిక్చర్ ప్రింట్స్ అని ఇప్పుడు లేటెస్ట్
ఇప్పుడు ఈ శారీలోనే పిచ్వాయి ప్రింట్ వస్తుంది కదా.
పిక్చర్ ప్రింట్స్.
ఓకే, ఓ ఇది మనకి పళ్ళునా?
ఇది మనకి పళ్ళు కూడా రిచ్ వస్తుంది మనం. ఇది మనకి పళ్ళు రిచ్గా ఇలా కనిపిస్తే ఈ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది.
saree మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది పిక్చర్ ప్రింట్స్.
పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి, బాగుందండి.
ఇది వచ్చి బ్లౌజ్ కూడా మనకి బాగుంటుంది మ్యామ్. డిజైన్ ఇస్తారు దీనికి.
బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది.
బుటా వస్తుంది ఇట్లా గ్రాండ్ కనిపిస్తుంది, రిచ్గా లుక్ వస్తుంది.
ఓకే, స్మాల్ డిజైన్ వస్తుంది కదా. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉందండి, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
వచ్చేసరికి 845 పడుతుంది.
ఎంత?
845 తక్కువే పడుతుంది
అంతేనా? ఓకే, నేను 2-3 వేలు అనుకున్నా, మీరు 845 అన్నా.
మీకు. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంటుంది మేడం, మెటీరియల్ ఇది.
చాలా బాగుంది. ఓకే, ఓన్లీ 845 రూపీస్ అంటండి. అంటే నేను ఒక 2000 అలా వేసుకున్నా, అంత ఉంటదేమో అనుకున్నా. అలా లుక్ అయితే గ్రాండ్ లుక్ ఉంది. 845 రూపీస్ అండి. వీటిలో డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ కూడా ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, కలరా? కలరు డిజైన్ దీనిలోనేనా?
ఇది చేంజ్ అవుతుంది.
ఓకే, సో దీనిలో ఇది ఒక కలర్ అండి, డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. వీటిలోనేనా ఇవన్నీ డిజైన్స్?
ఇవన్నీ డిజైన్స్ ఇవన్నీ అందులోనే.
ఓకే, ఇది పళ్ళు.
ఈ ఫ్లవర్స్ వస్తాయి ఇందులో, అందులోనే ఫ్లవర్స్ అవి పిక్చర్ ప్రింట్స్ వచ్చి ఇందులో ఫ్లవర్స్ డిజైన్స్ అలా వస్తాయి saree మొత్తం అట్లా.
ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది కూడా బాగుంది.
ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి. మీకు శాంపిల్ గా 2 పీసెస్ అలా 3 పీసెస్ అలా చూపిస్తాను.
సేమ్ ఇది కూడా కాస్ట్ ఒకటేనండి, 845 రూపీస్. ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఈ డిజైన్ కూడా బాగుంది, డిఫరెంట్ గా ఉంది డిజైన్.
ఇది అందులో ఇది ఒకటి అండ్ కలర్స్.
ఇందులోనే ఇది ఒక డిజైన్. చాలా బాగున్నాయండి ఇవి డిజైన్స్.
ఈ పళ్ళు కూడా ఇచ్చి వస్తుంది, బాగా గ్రాండ్ గా వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసింది.
ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది. 845 రూపీస్ అండి ఓన్లీ. దీనిలో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది.
840.
ఇది ఒక ఫ్లవర్ డిజైన్ అన్నమాట.
ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి ఇది 1345 పడుతుంది.
ఇది 1345, అంటే క్లాత్ డిఫరెంట్ వస్తుంది.
క్లాత్ డిఫరెంట్ వస్తుంది దాన్ని.
ఓకే, ఈ క్లాత్ వచ్చేసి డిఫరెంట్ వస్తుందండి. ఇది వచ్చేసి 1345 పడుతుంది. సో ఇది ఇలా వస్తుంది అనమాట డిజైన్. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి 845 లోనే ఇది ఒక డిజైన్ అన్నమాట.
ఇందులో కలర్స్ చాలా ఉంటాయి మేడం మనకి.
కలర్స్ వస్తాయి.
పిక్చర్ ప్రింట్స్ కానీ ఇంకా అన్ని కలంకారీ ప్రింట్స్ కానీ అంటే తక్కువలో చేయించాం. మనకి పెనింగ్ కలంకారీ స్టైల్ ఎలా వస్తుందో దీనిలో కూడా తక్కువలో చేయించాం ఫ్యాన్సీలో.
ఓకే, అందరూ ఆ కాస్ట్ లో కావాలి అనుకోరు కదా, సో తక్కువ కాస్ట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఇవి కూడా ఉన్నాయండి. ఓన్లీ 845 రూపీస్ అండి. బాగున్నాయి ఇవి. ఏం sarees అండి?
ఈ ఆర్గంజా sarees వస్తాయి మేడం.
ఆర్గంజా వస్తుంది. ఓకే
ఆర్గంజా లైన్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయండి మనకి.
ఈ కలర్స్ వస్తాయి.
ఇలా వస్తుంది అనమాట ఆర్గంజా.
దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ఇస్తారు మేడం. బ్యాక్ సైడ్ పళ్ళు వచ్చి ఈ blouse work వస్తుంది, డిజైనర్ వస్తుంది.
బ్లౌజ్ designer వస్తుందా? ఓకే, ఇది బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్ సైడ్.
బాందిని పటా వచ్చి మొత్తం ఇట్లా వస్తుంది,
ఓకే, ఇది హ్యాండ్స్ కి వస్తుంది.
హ్యాండ్స్కి వస్తుంది అన్న.
ఓకే, 2 హ్యాండ్స్ కి కూడా వస్తుంది.
మనకి దీనిలో డిజైనర్ దీని కలర్స్ కావాలంటే ఉన్నాయి మనకి చాలా వెరైటీస్ ఇందులో.
డిజైనర్ గా ఉంది. అలాగే పళ్ళు కూడా ఇలా వస్తుందండి, హ్యాంగింగ్స్ వస్తాయి అన్నమాట.
ఇది పళ్ళు మేడం.
పళ్ళులో కూడా డిఫరెంట్ గా వస్తాయి హ్యాంగింగ్స్. ఓకే, వీటిలో ఇంకా కలర్స్ కావాలన్నా ఉంటాయి మనకి.
ఈ కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఇది ఫ్యాన్సీలో వచ్చి మనకి బార్డర్ పటోలా బార్డర్ ఇస్తారు మేడం ఇందులో.
పటోలా వస్తుంది ఇది.
పటోలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది పటోలా డిజైన్ వస్తుంది.
పటోలా డిజైన్ తోనే మనకి పళ్ళు వస్తుంది. లహరియా ప్యాటర్న్ లో saree మొత్తం వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ లోనే ఉంటుంది. అండ్ బార్డర్ లో వచ్చేసి ఇలా వస్తుంది అనమాట డిజైన్.
బార్డర్ డిజైన్స్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది ఎంత పడుతుందండి saree?
ఇది 1395 పడుతుంది మేడం.
1395 పడుతుంది. బాగుంది. సో మనం అన్ని కూడా 1-2 మోడల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇది వచ్చేసి ఇంకొక స్టైల్ అన్నమాట. జూట్ అండి ఇది.
Jute style madam.
Okay,
ఈ జూట్ ఈ బెనారస్ వస్తుంది మేడం. అందులోనే
ఇది జూట్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అండి ఇలా వస్తాయి.
మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వచ్చేస్తుంది మేడం మాకు ఆల్ ఓవర్.
ఓకే, saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా బుట్టా వస్తుంది అనమాట
దీనిలో కలర్ సెట్ కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో డిజైన్స్, కలర్స్, ఆ ఫ్లవర్స్ అవి మారుతూ ఉంటాయి.
ఇందులో. ఓకే, ఇది saree కాస్ట్ చూద్దాము. 1995 అండి, 1995 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ saree చూద్దాం.
ఇది బెనారస్ వస్తుంది.
ఓకే, బెనారస్ saree. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం. ఇది saree మొత్తం ఫ్లవర్స్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
saree మొత్తం ఇలా ఉంటుంది ఫ్లవర్ డిజైన్ తో.
ఆల్ ఓవర్
బనారస్ saree అండి ఇది. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ అయితే వస్తాయి మనకి.
కలర్ డిజైన్స్ ఉంటాయి. అందులో లైన్స్ లైన్స్ వస్తాయి. అందులో ఇట్లా
ఓకే, ఇందులోని ఇది ఒక డిజైన్ వస్తుంది.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా అంటే శాంపిల్ గా రెండు పీస్ చూపించా.
ఓకే
డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి, ఫ్లవర్స్ కానీ లైన్స్ కానీ చేంజ్ అవుతుంటాయి.
ఓకే, ఇది బ్లౌజ్ అండి. సేమ్ మనకి పళ్ళు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా అలా వేస్తారు.
ఓకే అండి, ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 2295 అలా పడుతుంది.
ఓకే, 2295 రూపీస్ పడుతుందండి ఇది. సో నెక్స్ట్ పేస్టల్ షేడ్స్ అన్నమాట.
పేస్టల్ కలర్స్ వస్తున్నాయి.
ఓకే, ఈ కలర్ కూడా బాగుందండి. ఇదంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది కదా.
సిల్వర్ వస్తుంది మేడం. పళ్ళు నుంచి మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఇస్తుంది, బార్డర్ ఇస్తారు ప్లెయిన్ వచ్చి.
ఓకే, బాగుందండి. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ మోడల్స్ కూడా ఉంటాయి.
కలర్స్ మోడల్స్ అన్నీ ఉన్నాయి.
ఇది బెనారస్ అండి. ఇది ఇదే స్టైల్లో ఇది కలరు డిజైన్ చేంజ్ వస్తుందండి.
అదే స్టైల్
ఇది కూడా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట,
ఎలిఫెంట్స్ అలా వస్తాయి మనం మొత్తం ఆల్ ఓవర్.
ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది. టాజిల్స్ కూడా వస్తాయి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది,
ఆహా, లైన్స్ వస్తాయా?
బూట
బుటీస్ వస్తాయి. ఓకే, అలాగే బార్డర్ కూడా వస్తుంది.
బార్డర్ ఇస్తారు.
ఓకే, ఇవండి
ఇది జార్జెట్స్ వస్తుంది మేడం దానిలో.
జార్జిటా.
ఇందా మనం చూసాం కదా, అవి నార్మల్ డైలీ వచ్చేసి ఇది మామూలు ఎక్కువ వస్తుంది.
ఇది పార్టీ వేర్ ఉంటుంది.
Party wear style
okay, blouse కూడా డిజైనర్ గా వస్తుందండి ఇది.
డిజైన్ వేరే వస్తుంది.
ఇదంతా వీవింగ్ వస్తుంది బ్లౌజ్. బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది హ్యాండ్స్ కి అలాగే నెక్ కి.
బ్యాక్ సైడ్ వీవింగ్. ఇది ప్రింట్ కాదు మేడం, ఇది వీవింగ్ వస్తుంది. ఇది
ఇలా చూడండి, అది హ్యాండ్స్ కి, ఇవి నెక్ అన్నమాట.
నెక్కి వస్తుంది
బ్యాక్ ఫ్రంట్ వస్తాయి, అవి హ్యాండ్స్ కి వస్తాయి. వీటిలో ఇది ఒక కలర్.
కలర్.
ఓకే, వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి షాప్ ని విజిట్ చేసి మీరు కలర్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు వస్తుంది.
ఇది ఫ్యాన్సీలో మనకి ప్రింటెడ్ వస్తుంది మనకి.
ఇది
ఇది
ఫ్యాన్సీలోనే ప్రింటెడ్ వస్తుంది. ఓకే, ఇదేమంటారు ఫ్యాబ్రిక్? జూటేనా?
జూట్ స్టైల్ వస్తుంది,
జూట్ స్టైల్లో ఉంది. ఓకే, బాగున్నాయండి sarees అయితే, డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇలా వస్తుంది పళ్ళు.
ఓకే, ఇలా వస్తుంది టోటల్ లుక్.
ఇది బ్లౌజ్ వస్తుంది మనం.
ఇది బ్లౌజా? బ్లౌజ్ కి కూడా మనకి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి హ్యాండ్స్ కి. బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా జూట్ స్టైల్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ sarees చూద్దాం.
ఇది బనారస్ లో ప్రింటెడ్ వస్తుంది అండి.
నెక్స్ట్ ఏంటండి?
ఈ మీనా వర్క్ వస్తుంది.
బెనారస్ లో మీనా వర్క్.
దాన్ని మనకి తక్కువలో చూస్తాం కదా, 222 అలా. దానిలోనే కొంచెం బనారస్ కథన్ స్టైల్ వస్తుంది.
బాగుందండి, ఇది డిఫరెంట్ గా ఉంది.
ఈ మీనా వర్క్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది ఇట్లా. ఇది వచ్చారు పళ్ళు వస్తుంది. ఇది సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్, లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్.
చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్ గా ఉంది.
మన దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి దీనిలో
కలర్స్ ఉన్నాయా? ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
వచ్చేసరికి మనకి 3195 అలా పడుతుంది.
3195 రూపాయలు పడుతుందండి. కలర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. సో వీటిలో ఇంకా చాలా కలర్స్ కూడా ఉంటాయంట. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, మీకు తెలుస్తుంది ఈ కాస్ట్ కి నిజంగా ఇది వర్తబుల్ కాదా అనేది తెలుస్తుంది అనమాట. సో చాలా బాగుందండి, మీనాకారి వర్క్, మీనా వర్క్ వస్తుంది అనమాట లోపలంతా.
ఇది బ్లౌజ్ వచ్చి బుట్ట వస్తుంది ఇట్లా. ఇది బ్లౌజ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది మనకి.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అవును, లోపలంతా సెల్ఫ్ డిజైన్ అండ్ బూటీస్ కూడా వచ్చాయండి గోల్డ్ తో.
ఈ తస్సర్ sarees వస్తున్నాయి.
టస్సర్ sarees. sarees అన్ని కూడా లైట్ వెయిట్ అండి, బాగుంది.
తస్సర్ లైట్ వెయిట్ వస్తాయండి ఇవన్నీ.
ఇవి టస్సర్ సిల్క్ అంటారు కదా.
తస్సర్ సిల్క్
ఓకే, వీటిలో కలర్స్ మోడల్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ అన్ని ఇలా వస్తాయి.
ఇవి కలర్స్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
Blouse colours.
Okay, next ఏం saree అండి?
ఇవి వచ్చే పట్టులో మనకి ఫ్యాన్సీ వస్తుంది మనకి.
ఇది పళ్ళు. పట్టులో ఫ్యాన్సీయా?
ఫ్యాన్సీ మీకు కంచి పట్టులో చూస్తుంటారు, మీకు ఇందులో వెరైటీస్ డిజైన్స్ అట్లా మనకి ఫ్యాన్సీ చేయించాం ప్రత్యేకంగా.
ఓకే. ఓహో. ఓకే, పట్టులో లైట్ వెయిట్ లో, అలాగే ఏంటంటే తక్కువ కాస్ట్ లో కావాలి అనుకునే వాళ్ళకి.
ఫ్యాన్సీ తక్కువ కాస్ట్ లో అడుగుతారు కొంతమంది, 1000 రూపాయలు అలా అడుగుతారు కదా, 1045 అలా వస్తుంది.
అవునవును, 1045 కే వస్తుందా?
వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి, మంచి రిచ్ లుక్ అయితే ఉంది. ఓన్లీ 1045 రూపీస్ అంట. అది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ ఉంది, జక్కాడ్ వస్తుంది,
ఇది వస్తుంది మనం బ్లౌజ్ బ్రోకెట్.
బ్రొకేడ్ వస్తుంది.
దీనిలో కలర్స్ కావాలంటే మనకి వెరైటీస్ చాలా ఉన్నాయి. దీని Colours designs
ఉన్నాయా? బాగుందండి, చాలా అంటే రీజనబుల్ ప్రైస్ లో ఉంది, అందరికి అందుబాటు ధరల్లో కూడా మనకి ఇక్కడ sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
1045 వస్తుంది.
1045 రూపీస్ ఓన్లీ అండి, చాలా బాగుంది. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయంటే ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. మీకు స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ కూడా ఇస్తానండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెక్ చేసుకోండి. అలాగే వీటిలో కలర్స్ ఉన్నాయా, మోడల్స్ ఉన్నాయా అని పిక్స్ కూడా సెండ్ చేస్తారు. ఇవేం sarees అండి?
ఈ కాంతార వర్క్ వస్తుంది మనం ఇప్పుడు.
కాంతా వర్క్ వస్తుందా? ఓకే ఓకే, ఇది పళ్ళు కదా.
ఇది పళ్ళు వస్తుంది, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, బుటీస్ వస్తాయి బ్లౌజ్ లో, చిన్న బుటీస్ వస్తాయి.
బొటీస్ వస్తుంది.
ఓకే, డార్క్ కలర్ అండి, బాగుంది ఇదైతే. ఇది పళ్ళు చూసాం కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. కాంతా వర్క్, saree మొత్తం కూడా కాంతా వర్క్ వస్తుంది.
ఇది కలర్స్ మనకి
దీనిలోనే డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ కూడా వస్తున్నాయండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. కాస్ట్ ఎంత పడుతుందండి, ఐడియా ఉందా? ఇవి కాస్ట్ కూడా చూద్దాం.
1695 అలా పడుతుంది మేడం.
1695. ఇది చాలా బాగుంది డిజైన్.
కాంతా వర్క్ మనకి ఈ డిజైన్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి మనకి, కలర్స్ కానీ అన్నీ వస్తూ ఉంటాయి మేడం దీంట్లో.
ఓకే, ఈ కాంతా వర్క్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, డిఫరెంట్ డిజైన్. 1695 అలా పడతాయి అనమాట. ఒక్కొక్క saree ఒక్కోలా ఉంటుంది. ఇది 1695 రూపీస్ పడుతుంది. ఓకే, ఇవి పళ్ళు.
ఇది పళ్ళు మేడం.
ఓకే, నెక్స్ట్ saree ఏంటండి?
ఈ టెంపుల్ బార్డర్ వస్తుంది మేడం ఫ్యాన్సీలో మనకి. బ్లౌజ్ వర్క్ చేయించాం మనం,
బ్లౌజ్ వర్క్ చేయించారా?
థ్రెడ్ వర్క్ అలా వస్తాయి మనకి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తాయి.
ఇది పళ్ళు. ఓకే,
saree మొత్తం మనకి ఇట్లా ఆల్ ఓవర్ ఉంటుంది మేడం.
ఇవేం sarees అండి?
ఫ్యాన్సీలో మనకి టెంపుల్ బార్డర్స్ అలా వస్తుంది madam, light weight.
ఫ్యాన్సీలో వస్తాయా? Okay, temple border, gap border లా వస్తుంది. ఓకే,
ఈ బ్లౌజ్ ఇది మనకి దీనిలో కలర్స్ వస్తాయి.
కలర్స్ చూడండి, ఇవి కొత్తగా ఉన్నాయి నిజంగా. కలర్స్ అయితే డిఫరెంట్ లుక్ ఉంటుందండి saree కడితే.
ఇవి మన గద్వాలు ఆ బేసిక్ లో చూసేవాళ్ళం మనం. ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీలో కొత్తగా చేయించాము ఇట్లా మనకి
ఫ్యాన్సీలో వస్తుంది. ఓకే, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది కదా, బ్లౌజ్ ప్రతిదీ కూడా థ్రెడ్ వర్క్.
థ్రెడ్ వర్క్ మేడం, అన్నిటిగా వస్తాయి ఇట్లా.
ఓకే, బాగుందండి.
ఇది కలర్స్
వీటిలో కలర్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. ఇది బాటిల్ గ్రీన్ అన్నమాట. కలర్స్ అన్ని బాగున్నాయి అండ్ ఈ వీవింగ్ బాగుందండి. వీవింగ్ అయితే డిఫరెంట్ గా వచ్చింది. ప్రతిదానికి ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. థ్రెడ్ వర్క్ చేయించారు, డిఫరెంట్ గా ఉంది. ఈ కాస్ట్ ఎంత పడుతుందండి sarees? ఈ saree కాస్ట్ చూద్దాం.
2495 అలా పడుతుంది.
ఓకే, 2495 రూపాయలు పడుతుందండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ ఏం sarees చూపిస్తారండి? నెక్స్ట్ మనం తసర్లో ప్రింటెడ్ sarees చూస్తున్నాము. ఇది పళ్ళు. ఓకే, ఇది పళ్ళు వస్తుంది. saree మొత్తం ఇలా వస్తుంది అనమాట డిజైన్. బోర్డర్ వచ్చి డిఫరెంట్ గా ఉందండి, బోర్డర్ డిజైనర్ వస్తుంది.
డిజైనర్ వస్తుంది బార్డర్, పళ్ళు కూడా రిచ్ వస్తుంది మేడం.
ఓకే,
వచ్చి బుట్ట వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి మేడం ఇవన్నీ కలర్స్.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. సో ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కలర్స్ అన్నమాట. ఈ saree కాస్ట్ వచ్చేసి 2195 రూపాయలు. ఇవి కలర్స్ అన్నమాట, designer వేరు,
ఇవన్నీ డిజైనర్ వేరు మేడం. ఇంకా మనం చూసాం కదా తక్కువలో, అది కాకుండా కొంచెం డిఫరెంట్ గా కొంచెం అకేషన్ అట్లా బాగుంటాయి వెరైటీస్.
డిఫరెంట్ గా. ఓకే, సో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట, కలర్స్ డిజైన్స్. నెక్స్ట్ ఏవండి? నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక డిఫరెంట్ స్టైల్, ప్లెయిన్ వస్తుందా?
ప్లేన్ వస్తాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఫ్యాన్సీ
fancy sarees అండి.
ఫ్యాన్సీలో వస్తాయి మేడం, లైట్ వెయిట్ లో. ఇది పళ్ళు మేడం. ఇది ఈ షోల్డర్కి వస్తుంది మొత్తం.
ఇది పళ్ళు
ఇంకా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఆల్ ఓవర్ అంతా ప్లెయిన్ వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్.
పళ్ళు టు షోల్డర్. బ్లౌజ్ వచ్చి అది వస్తుంది, లైన్స్ వస్తాయి, కాంట్రాస్ట్ వచ్చి.
ఓకే, ఇది బ్లౌజ్ అండి. డిఫరెంట్ గా ఉంటుందండి, designer saree. సో ఇది వచ్చేసి మనకి పళ్ళులో వస్తుంది అనమాట. అలాగే మనకి రౌండ్ షేప్ వచ్చేసి మనకి బ్లౌజ్ కి వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ అండి.
అవన్నీ కలర్స్ వస్తాయి మేడం.
saree మొత్తం టోటల్ ఒకటే కలర్ ఉంటుంది. మనకి వచ్చేసి ఈ బౌల్ డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది అనమాట, కలర్ చేంజ్ అవుతుంది. ఇది సేమ్ ఏదుందో అదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ sarees ఎంత పడతాయండి కాస్ట్?
2695 పడుతుంది.
ఓకే, 2695 రూపాయలండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, designer sarees అన్నమాట. నెక్స్ట్ వేరే sarees చూద్దాము. ఇవి కూడా డిజిటల్ ప్రింట్ లో వస్తాయి కదండి.
డిజిటల్ ప్రింట్స్ మేడం ఇవి. ఈ ఫ్యాబ్రిక్ తయారు వస్తుంది, అంటే సాఫ్ట్గా ఉంటుంది మేడం ఇది.
ఇది బాగుంది. అవును, ఈ డిజైన్ బాగుందండి. పళ్ళు కానీ బోర్డర్ కానీ డిజైన్స్ బాగున్నాయి.
బార్డర్ కూడా డిజైనర్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్
అవును, బాగుంది. గ్యాప్ బోర్డర్ లోనే ఏంటంటే ఇది ఒక ఇక్కత్ స్టైల్లో డిజైన్ ఇచ్చారు, బాగుంది ఇది కూడా.
ఇక్కత్ స్టైల్, ఇక్కత్ డిజైన్స్ అలా వస్తాయి ఇవి.
అండ్ పళ్ళు కూడా ఇలా ఉంటుందండి, డిఫరెంట్ గా సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది saree మొత్తం.
ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మేడం, ఇది బుట్ట వస్తుంది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ లో కూడా స్మాల్ డిజైన్ వస్తుంది, గ్యాప్ బోర్డర్.
ఇది పైన కింద బార్డర్ వచ్చి మనకి గ్యాప్ ఇస్తారు ఇక్కడ.
గ్యాప్ బోర్డర్ తో మనకి డిజైన్ వస్తుంది అనమాట.
అందరు కలర్స్ అన్ని కలర్స్
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా? వీటిలో ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అండి, లైట్ కలర్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయండి sarees. ఈ sarees కాస్ట్ చెప్తాను, 2445 రూపాయలండి.
బార్డర్ కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం ఇట్లా. అంటే ఒకటే టెంపుల్ బార్డర్ ఈ స్టైల్ కాకుండా ఇక్కడ బార్డర్ కాకుండా కొంచెం డిజైన్ వేరే వస్తాయి మనకి.
ఆహా, ఇది అవును, బర్డ్స్ డిజైన్ వచ్చింది కదా.
బార్డర్స్ వచ్చి అలా చేంజ్ అవుతూ ఉంటాయి బార్డర్స్ అలా.
ఓకే
అంటే ఇదే కాకుండా కలర్స్ ఇంకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇవే కాదండి, ఇంకా కలర్స్ అయితే మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ sarees మోడల్స్ కూడా చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఇది చూడొచ్చు, అసలు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతాం అనమాట. saree కొన్ని కొన్ని sarees కడితే ఏంటంటే ఎప్పుడు తీస్తామా అనిపిస్తుంది చిరాగ్గా. సో అలా కాకుండా ఇవి చాలా సాఫ్ట్ గాను స్మూత్ గా కంఫర్ట్ గా అనిపిస్తున్నాయి.
ఇది సాఫ్ట్ గా ఉంటాయి కాబట్టి లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ కూడా ఏమి ఉండదు మన వెయిట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. ఓకే,
ఇవి ఆర్గంజాలో వస్తాయి మేడం. ఇవి ఆర్గంజాలో మనకి బార్డర్ డిజైన్ వేరే ఉంటాయి.
బాగుందండి. ఇది బ్లౌజా పళ్ళునా?
ఇది బ్లౌజ్, పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చి ఇది వస్తుంది.
ఇది పళ్ళునా? ఇది బ్లౌజ్. ఓ బాగుంది, ఆర్గంజాలో వస్తాయి కదా. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి.
కలర్స్ వస్తాయి మనకి ఇందులో. కలర్స్ కావాలన్నా
చాలా లైట్ కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి పేస్టల్ షేడ్స్. 2695 రూపాయలండి ఈ saree.
కలర్స్ ఇవన్నీ అందులో
ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా కలర్స్ వస్తాయి కండి, కలర్స్ మోడల్స్
నా కలర్స్ ఉన్నాయి మేడం. మీకు జస్ట్ ఐడియా కోసం 2 పీసెస్ అలా చూపిస్తున్నాను.
చూపిస్తున్నారు.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో మనకి.
Okay okay, so different sarees ఉన్నాయండి. ఒకసారి మంగళగిరిలో ఉన్న సఖీని అయితే విజిట్ చేయండి.
బార్డర్ వర్క్ వస్తుంది మేడం.
అండ్ నెక్స్ట్ saree చూపిస్తున్నారు. ఇది వచ్చేసి బోర్డర్ థ్రెడ్ వర్క్ వస్తుందండి, బాంద్రీ డిజైన్.
బాందిని పుట్ట వస్తుంది మేడం, థ్రెడ్ వర్క్ వస్తుంది.
పళ్ళులో కూడా మనకంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట ఫుల్.
పళ్ళు వస్తుంది, బార్డర్ వస్తుంది మేడం. బుట్ట వచ్చి బాందిని బుట్ట వస్తుంది, ఆల్ ఓవర్ వచ్చి.
ఓకే, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇది 3295 రూపాయలు.
ఇది బ్లౌజ్ వస్తుంది,
అండ్ ఇది బ్లౌజ్, ఇదన్నమాట బ్లౌజ్, ఇది.
ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, వీటిలో మనకి different colours models వస్తాయి.
colours model చేంజ్ అవుతా ఉంటాయి మనకి ఇందులో.
ఓకే, ఇదేం saree అండి?
ఈ టిష్యూ వస్తుంది మేడం, ఇది ఫాలింగ్ వస్తుంది మెటీరియల్, టిష్యూ sarees వర్క్ వస్తుంది మనకి,
ఓకే, బాగుందండి వర్క్, చాలా పార్టీ వేర్ గా ఉంటుంది డిజైన్ బాగుంది.
పార్టీ వేర్ వస్తుంది.
ఇదంతా కూడా సీక్వెన్స్ తో వర్క్ వస్తుందండి. టిష్యూ saree అన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది, పేస్టల్ షేడ్.
దానిలో మనకి కలర్స్ డిజైన్స్ ఏం చేంజ్ అవుతా ఉంటాయి, అంటే ఒకటే డిజైన్ కాకుండా బార్డర్స్ అవన్నీ అట్లా చేంజ్ అవుతా ఉంటాయి మేడం.
ఓకే ఓకే,
అందులోనే ఇట్లా హౌస్ డిజైన్స్,
ఇది ఒక డిజైన్ బాగుంది. ఇది కూడా
ఇది బార్డర్ వర్క్ వస్తుంది మేడం దానిలోనే.
బ్రాసోనా?
బ్రాసో వచ్చి బార్డర్ వర్క్ అలా ఉంది.
ఓకే, ఇది బ్రాసో saree అండి.
బార్డర్ టాప్ టైల్,
బ్రాసోలోనే మనకి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. ఈ saree కాస్ట్ 3295 రూపీస్ అండి. సో ఇలా ఉన్నాయన్నమాట.
టాప్ టైల్ మేడం ఇది వచ్చి బార్డర్స్ డిజైనర్ వర్క్ వచ్చి టాప్ టైల్ అలా వస్తాయి.
బాగుంది. ఓకే, ఇదేంటండి
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, బ్లౌజ్ వర్క్ వస్తుంది, ఇట్లా
బ్లౌజా? ఓకే, డిఫరెంట్ గా ఉంది.
వర్క్ వస్తుంది.
ఇలా వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్ వస్తుంది బ్లౌజ్ కి. బ్యాక్ సైడ్ ఎందుకండి ఇది ఇలా ఉంది?
ఇది మ్యాట్ ఇస్తాం మేడం బ్యాక్ సైడ్ మనకి సాఫ్ట్ ఉండడానికి.
మ్యాట్ ఇస్తాడా? ఓకే,
ఈ స్టోన్స్ కూడా మనకి పోతే ఏమి ఉండదు మేడం. ఇది
స్టిఫ్ గా ఉండడం కోసం మనకి మ్యాట్ కూడా ఇచ్చాయండి లోపల వచ్చేసి. ఇంకా లైనింగ్ కూడా అక్కర్లేదేమో నాకు తెలిసి.
లైన్ వర్క్
బాగుంది ఇది. ఓకే అండి, దీని కాస్ట్ చూద్దాము. దీని కాస్ట్ వచ్చేసి 2265 రూపీస్ అండి. అండ్ దీనికి వచ్చేసి హ్యాండ్ పర్పస్ అనుకుంటా. ఇది బెల్ట్.
బెల్ట్ వస్తుంది మేడం మీద బెల్ట్
ఓకే, ఇది బెల్ట్ అంటండి. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ బ్రాసో saree చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ లో వస్తుంది. ఇది కూడా డిజైన్ బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 3295 రూపీస్ అండి. ఇలా వస్తుంది అనమాట.
ఇట్లా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మేడం డిజైన్, క్లాస్గా ఉంటుంది.
ఓకే, బాగుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదండి మనకి.
షివోరి డైయింగ్ ఫినిష్ మేడం ఇది.
Shibori dyeing print.
Border కూడా డిఫరెంట్ ఉంటుంది,
ఓకే, బార్డర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
ఓ బాగుందండి.
ఇది పళ్ళు,
పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అండి
ఇట్లా సెల్ఫ్ వేస్తుంది మేడం.
సెల్ఫ్ వచ్చేస్తుంది. ఓకే, రన్నింగ్ వచ్చేస్తుంది మనకి.
మీకు పళ్ళు కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బాగా బోర్డర్ వచ్చేస్తుంది గ్రాండ్గా.
ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, బార్డర్ వస్తుంది కదా. ఓకే,
అందులో కట్ వర్క్ వస్తుంది ఇట్లా,
అలాగే ఇప్పుడు మనం కట్ వర్క్ saree చూస్తున్నామండి. ఇదంతా కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇది డిఫరెంట్ గా ఉందండి saree అయితే.
మ్యాట్ వర్క్ ఇట్లా,
ఇది మ్యాట్ వర్క్. ఓకే,
ఇది మనకి ఏంటంటే కట్ వర్క్ వచ్చి మ్యాట్ వర్క్ వస్తుందండి.
ఆహా, కట్ వర్క్ వచ్చి మ్యాట్ వర్క్
ఇది
మ్యాట్ వర్క్ వస్తుంది.
వస్తుంది. ఓకే, ఇదా? ఓ
మ్యాట్ వర్క్ తోటి హైలైట్ చేస్తారనమాట దాన్ని.
మనకి దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ కావాలన్నా వెరైటీస్ చాలా ఉన్నాయి ఇందులో మనకి.
ఓ
శాంపిల్ గా చూపిస్తున్నా, అంటే అందులో ఒకటి అందులో ఒకటి శాంపిల్ చూపిస్తున్నా మనం చాలా.
అదే అదే మన దగ్గర ఏమేమి ఉంటాయి అనేది డిజైన్స్ కొంచెం ఎక్కువ.
అది ఇవన్నీ యూనిక్ పీసెస్, ఇవన్నీ మనకి కొత్తగా ట్రెండ్ స్టైల్లో ఉంటాయి ఇవన్నీ.
షాప్ విజిట్
ఓకే,
అది
చేస్తే మటుకు మనం
ఓకే ఓకే,
అది మీకు శాంపిల్ కోసం అవి 2 2 పీసెస్ చూపిస్తున్నాం.
ఓకే అండి. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఏమేమి sarees ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయి అనేది మనం చూస్తున్నాము.
ఇందులో రెడీమేడ్
సో దీనిలో రెడీమేడ్ బ్లౌజ్ కూడా వస్తుందంటండి. సో ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, చక్కగా బీడ్స్ తోటి సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చేసింది. మొత్తం హెవీ వర్క్ వస్తుంది అనమాట.
హెవీ పిచ్చల
సో ఇంకా మీరు షాప్ ను ఒకసారి విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ sarees చూడొచ్చు.
మనం బ్రొకెట్ మనకి పళ్ళు కాంట్రాస్ట్ ఎలా వచ్చి సెల్ఫ్ కవర్ సెల్ఫ్ ఉన్నాయి మనకి సిల్వర్ బేసిక్ లో
కాంట్రాస్ట్ ఇది వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఇది సిల్వర్ వచ్చి ఇది బ్లౌజ్ ఇది వస్తుంది మేడం.
పళ్ళు బ్లౌజ్ ఇది భలే ఉందండి,
బ్లౌజ్ సాఫ్ట్ ఉంటుంది మేడం, ప్యూర్ వస్తుంది మెటీరియల్ మనకి,
చాలా సాఫ్ట్ గా ఉంది. కలర్ కూడా అసలు కలనేత షేడ్ వచ్చింది కదా, బాగుంది.
కళ్ళేత వస్తుంది మేడం.
సిల్వర్ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, వెయిట్ లేదు, చాలా బాగుందండి saree.
వెయిట్ కూడా ఏమి ఉండదు మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయి,
కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతా ఉంటాయి.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
కంచిపట్టులో మళ్ళీ
ఇది 14,495 రూపాయలు పడుతుందండి. సో వీటిలో మనకి ఇంకా మంచి కాస్ట్ లోనే కాస్ట్లీలో ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయి.
తక్కువలో ఉన్నాయి. ఇప్పుడు ఇలా రన్నింగ్ సిల్వర్ బేసిక్ చూపిస్తున్నాము.
ఓకే,
అందులో మనకి ఇలా టిష్యూ వస్తుంది మేడం. ఇది గోల్డ్ టిష్యూ వస్తుంది.
ఇది గోల్డ్ వస్తుంది. ఓకే
ఇందులో కలర్స్ అలా వస్తాయి మనకి.
ఓకే, వీటిలో ఏంటంటే మనకి తక్కువ కాస్ట్ లో కావాలన్నా తక్కువ కాస్ట్ లో ఉన్నాయండి, 1000 నుంచి కూడా ఉన్నాయి. అలాగే మనకి 20-40,000 వరకు కూడా మంచిగా 50,000 వరకు కూడా హై రేంజ్ వరకు కూడా పట్టు sarees అయితే ఉన్నాయండి.
40, 50 అలా ఇంకా రేంజ్ పెరుగుతూ ఉంటుంది. ఇది ఇందులోనే 4000 అలా ఉంటాయి మేడం. అందులో అంటే చేయించాం మనం తక్కువలో.
అవునా?
టిష్యూ బేసిక్ లో మనకి 12,000 అలా కాకుండా ఇంకా తక్కువలో కావాలని అడుగుతున్నారు. మనకి ఇందులో తక్కువలో చేయించాం మనం. ఈ 4000 అలా పడతాయి ఇవి.
ఓకే, ఇది 4000 అండి. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కలరు, క్లాసీ కలర్ వచ్చింది. గోల్డ్ ఉంది, జరీ ఉంది, ఇది సిల్వర్ ఉంది, మొత్తం అన్ని వీవింగ్ అంతా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. బాగుంది saree. 4000 ఏనా?
3995 అలా పడుతుంది మేడం, 4000.
3995, 4000 5 రూపీస్ తక్కువ 4000 పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree అయితే.
మీకు జస్ట్ మీకు శాంపిల్ ఇలా చూపించాం. అంటే ఇలా టిష్యూ కాకుండా ఇంకా బ్రొకే స్టైల్ కానీ, పట్టు సైజ్ ప్లేన్ కానీ, బుటా కానీ, ఆల్ ఓవర్ అన్ని ఉంటాయి మేడం మన దగ్గర కలెక్షన్.
ఓకే
కాకపోతే న్యూ కలెక్షన్ ట్రెండ్ ఏంటంటే అలా చూపిస్తున్నాం మనకి అది ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ ఇట్లా.
ఓకే ఓకే, మనం చాలా తక్కువ sarees చూపించామండి పట్టులో కూడా. ఇంకా మెంబర్ ఆఫ్ sarees అయితే ఉంటాయి. ఒకసారి ఈ షాప్ ని విజిట్ చేయండి, చక్కగా మీకు నచ్చిన sarees చూసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ sarees పట్టు sarees అండి.
ఈ సాఫ్ట్ సిల్క్ వస్తాయి మేడం ఇవి అన్ని సాఫ్ట్ ఇలా కంచిపట్ల sarees మనకి 1500 నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
ఈ 1500 నుంచి.
1500 అలా అన్ని స్టాక్ ఇలా వస్తాయి మన దగ్గర.
ఓకే,
పట్టు లంగాలు అలా బేసిక్ కూడా ఉన్నాయి పిల్లలకి పట్టు లంగాలు అట్లా.
ఆహా, చిన్నపిల్లలకి పట్టు లంగాలు కూడా ఉన్నాయి. ఓకే
ఇవన్నీ మనకి కాస్ట్ పెరిగే కొంది అలా వస్తాయి మేడం.
ఓకే,
రేంజ్ వారు ఉంటాయి మనకి. ఇది 4 అలా వస్తాయి మనకి.
ఓకే, ఈ 4000 అలా పడుతుంటాయా? ఓకే
15 నుంచి 5 లోపు వస్తాయి మేడం ఇవన్నీ ఇట్లా.
ఓకే, ఇవండి.
ఇలా 5 నుంచి 10 లోపు అట్లా బ్రొకేజ్ కొంచెం అకేషన్ గ్రాండ్ గా అలా కావాలన్నా కానీ ఎన్ని బేసిక్ వస్తాయి మనకి. ప్లేన్ బుట్టా కూడా వస్తాయి మేడం ఇట్లా.
ఓకే,
ప్లేన్ బుట్టా వచ్చి ఇట్లా వస్తాయి మనకి 7, 6 అంటే క్వాలిటీ కూడా పెరుగుతుంది మేడం. రేటు పెరుగుతుంది, క్వాలిటీ అలా పెరుగుతూ ఉంటది.
అవును. ఓకే, కాస్ట్ పెరిగే కొద్దీ మనకి క్వాలిటీ పెరుగుతుందండి.
ఇవన్నీ డిజైన్స్ అలా వస్తాయి, క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే
ఈ 10 to 15 అలా వస్తాయి మనకి.
ఓకే
బ్రొకెస్ట్ లో కొంచెం గ్రాండ్ గా సిల్వర్ బేసిక్ లో కావాలి, బయట న్యూ బార్డర్స్ కావాలి, కొత్తగా న్యూగా కావాలంటే ఇట్లా వెరైటీస్ వస్తాయి. ఇంకా రేంజ్ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే. ఇంకా బ్రైడల్ లోకి వచ్చాము.
టిష్యూ చూసాం కదా మేడం, ఆ బేసిక్ లో వచ్చే మనకి అన్ని వెరైటీస్ ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అలా వస్తాయి, క్లాస్ గా అన్ని ఇవన్నీ క్లాస్.
అవును, పేస్టల్ షేడ్స్. ఓకే,
ఇక దీనిలో ప్లేన్ 12,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఇవి టిష్యూస్
12,000 నుంచి. ఓకే, కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి.
కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి. పేస్టల్ ఎక్కువ లైక్ చేస్తారు ఇట్లా, అన్ని పేస్టల్ ఉంటాయి.
Pastel shades. Okay
ఇవి వచ్చారు బ్రోకెట్ ఉంటాయి మొత్తం ఆల్ ఓవర్.
ఓకే
ప్లేన్ కావాలన్నా ప్లేన్ వస్తాయి మనకి ఈ రేంజ్ లో. కొంచెం సాఫ్ట్ గా ఉండాలి అంటే పెద్దవాళ్ళు కొంచెం లైట్ వెయిట్ లో కావాలి ఎలా అన్నా రేట్లు వస్తాయి అందులో.
ఓకే. 25 నుంచి
50, 50, 60, 1 lakh అలా వచ్చేస్తాయి అందులో.
1 lakh వరకు కూడా మన దగ్గర పట్టు sarees.
1 lakh దాకా ఉంటాయి మేడం ఇవన్నీ. 1 lakh దాకా వస్తాయి ఇవన్నీ.
ఓకే, బాగున్నాయండి ఇవి. పెళ్లి కూతురికి వాళ్ళకైతే ఇంకా మంచి లుక్ వస్తాయి.
ఇంకా బాక్స్ లో కింద వెరైటీస్ కూడా ఉన్నాయి కొన్ని. 1 lakh అలా డిజైన్స్ అన్ని జెరీ బేసిక్ లో అలా వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే, ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ ఉంటుంది మనకి, ప్యూర్ వస్తుంది.
ఇది మనకి మంగళగిరిలో సఖి అన్నమాట. పానకాల స్వామి టెంపుల్ కి దగ్గరలోనే నియర్ బై ఉంటుంది. ఒక 10 షాప్స్ అంతే అన్నమాట. మెయిన్ రోడ్ అండి, మంగళగిరి మెయిన్ రోడ్. సో ఒకసారి విజిట్ చేయండి. sarees అన్ని కూడా చాలా బాగున్నాయి. ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నాను. సో మరిన్ని వీడియోస్ అయితే ఇక్కడ నుంచి షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.